అయోధ్యలో రామమందిరం చక్కగా నిర్మాణం ప్రారంభమైంది అనే ఆనందం ఆంధ్రులంతా ఆనందపడుతున్న సమయంలో ఆంధ్ర రాష్ట్రంలో ఒకదాని ఎమ్మట ఒకటి విధ్వంసకరమైన పరిస్థితులు, దేవాలయాల మీద దాడులు, విగ్రహాల విచ్ఛిన్నం, విగ్రహాలకి మలాన్ని పోయటం, రథాలు దగ్ధం, ఇవి జరుగుతున్న సమయంలో నిన్న రామతీర్థంలో సాక్షాత్తు ధర్మస్వరూపమైన శ్రీరామచంద్రుడి యొక్క శిరస్సును ఖండించి వేయటం అనేది మరి 130 కోట్ల భారతీయుల యొక్క ఆత్మారాముడి యొక్క విగ్రహాన్ని ఇలా ఖండించడం అనేది ఎంతో క్షోభకు గురి చేసింది. ఈ ఘటన కోసం ఆందోళన చేస్తున్న సమయంలోనే మన అమరావతి రాజధానిలో ముఖ్య పట్టణం నుండి విజయవాడలో బస్టాండ్ ప్రాంతంలో సీతమ్మవారి విగ్రహాన్ని విచ్ఛిన్నం చేయడం అనేది ఇది చాలా బాధాకరమైన విషయం అని చెప్పేసి మేము తెలియపరుస్తున్నాం. ఈ యొక్క కుట్రదారులు ఎవరో ముందుకు అరెస్ట్ చేయవలసిన అవసరం ఉంది, ప్రజల ముందుకు తీసుకురావాల్సిన అవసరం ఉంది, కఠినంగా శిక్షించవలసిన అవసరం ఉందండి. ఎవరైతే రాముడి యొక్క శిరస్సును ఖండించారో వాడిని ఎన్కౌంటర్ చేసే అవసరం కూడా ఉందని చెప్పేసి, ఎందుకంటే సమాజంలోకి సరైన సందేశాన్ని ఇవ్వాలంటే ఈ ప్రభుత్వం ఇవ్వాలంటే అటువంటి ద్రోహుల్ని మరి నిలువున పాతి పెట్టినా కూడా తప్పలేదని చెప్పి మేము భావిస్తున్నాం. మరి ముఖ్యమంత్రి గారు మాన్యశ్రీ జగన్మోహన్ రెడ్డి గారు, మీరు లైవ్లోకి రావాలండి. చిన్న చిన్న పేపర్ స్టేట్మెంట్లు ఇవ్వటం కాదండి, మీరు లైవ్లోకి రావాలి, హిందూ సమాజానికి భరోసా ఇవ్వాలి, ధైర్యం ఇవ్వాలి, అభద్రతా భావంతో ఉన్న ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి మీ యొక్క విధానాన్ని ప్రకటించాలి. అలాగే పూజ్య మఠపీఠ ఆశ్రమతుల్ని మీరు ఆహ్వానం పలకాలి, మా మొర ఆలకించాలి, మా యొక్క వినతి పత్రాన్ని స్వీకరించాలి. అప్పటికీ కూడా మాకు తృప్తి కలగకపోతే ఈ ఆందోళన నిరంతరాయంగా మేము చేసుకుంటూ ముందుకు వెళ్తాం. ఆఖరికి ఏదో ఒక రోజు ఆమర నిరాదీక్షను కూర్చుంటాం. అది ధర్మమా లేక మరణమా దాన్ని సిద్ధపడి కూర్చుంటాం. అప్పుడు కనుక వచ్చే ప్రళయాగ్నికి రాష్ట్రంలో ఇబ్బంది జరిగే అవకాశాలు ఉంటాయి కాబట్టి అంతవరకు మీరు తీసుకురారని చెప్పేసి మేము భావిస్తున్నామండి.